నమస్తే అండి, నేను Razak. IndiGo ఫ్లైట్స్ ఇష్యూ ఏంటి? ఒక్క రోజులోనే దాదాపు ఐదు వందల ఫ్లైట్లు అంట, రెండు వందల ఫ్లైట్లు అంట, ఏడు వందల ఫ్లైట్లు అంట, సడన్గా ఆగిపోతున్నాయి అంట, ఎక్కడికెక్కడ వాళ్ళని అక్కడే తింటాకు ఉండట్లేదంట, ఉంటాకు ఉండట్లేదంట. ఒక వ్యక్తి వచ్చి నిన్న ఒక ఫ్లైట్ దానికి సంబంధించినటువంటి మెంబర్స్ మీద అరిచినటువంటి తీరు చూస్తే, వాళ్ళ కూతురికి శానిటరీ ప్యాడ్స్ కావాలని చెప్పేసి ఆయన మాట్లాడిన మాటలు చూస్తే ఒక ఇంత బాధ వేసినటువంటి పరిస్థితి. అంటే అలాంటి సిచ్యువేషన్ ఒకటి క్రియేట్ అయింది దేశవ్యాప్తంగా కూడా. అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలా అయింది? ఇక్కడ ఒక విషయం గమనించండి. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం తప్ప, రామ్మోహన్ రెడ్డి గారు తప్ప, మోడీ గారు తప్ప, IndiGo తప్ప అంటే క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను, ఎవరి ఎవరిది ఒకళ్ళు తప్పించుకోకుండా. ఫస్ట్ థింగ్ ఏంటంటే, IndiGo సంస్థకి ఫ్లైట్ ఉద్యోగం చేసే వాళ్ళకి ఒక కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చినారు. IndiGo సంస్థ అనే కాదు, ఫ్లైట్లో ఉద్యోగాలు చేసే వాళ్ళందరికీ కూడా కొత్త రూల్స్ తీసుకో. ఎవరైతే ఒక ఫ్లైట్ నడుపుతాడో ఆ వ్యక్తి రోజుకి ఎనిమిది గంటలు మాత్రమే నడపాలి, సంవత్సరానికి కేవలం వెయ్యి గంటలు మాత్రమే నడపాల్సి ఉంటుంది. వెయ్యి గంటల కంటే ఎక్కువ నడపకూడదు. ఇష్యూ ఎక్కడొచ్చిందంటే, ఇది ఈ రోజు చెప్పినటువంటి కొత్త ఇష్యూ అయితే కాదు. కొన్ని నెలల కిందట గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డీజీసీఏ ఒక విషయం చెప్పింది. ఎవరైతే వెయ్యి గంటల కంటే ఎక్కువ నడిపినటువంటి పైలట్లు ఉంటారు సంవత్సరానికి, వాళ్ళని మీరు వాడొద్దు అని చెప్పి మన కేంద్ర ప్రభుత్వం ఏవియేషన్ సంస్థలన్నింటినీ కూడా చెప్పింది. air india కావచ్చు, IndiGo కావచ్చు, spice jet ఉంటే అది కావచ్చు, jet airways ఉంటే దానికి కావచ్చు, అన్నిటికీ చెప్పింది. చెబితే air india ఎక్వైర్ చేసుకుంది దానికి కావాల్సినటువంటి వ్యక్తుల్ని. అదేవిధంగా మిగిలిన కూడా తీసుకున్నాయి అనమాట ఉద్యోగాల్లో. అంటే వెయ్యికి మించి వెయ్యి గంటలకు మించి ఉపయోగించినటువంటి పైలట్లను వాడకుండా కొత్త పైలట్లను అయితే వీళ్ళు తీసుకున్నారు జాబ్లో. కానీ IndiGo తీసుకోలేదు. కొత్త రూల్స్ అన్ని ఇప్పుడు అమలైనాయి అనమాట. అమలైతే IndiGo వెయ్యి గంటల కంటే పైన పనిచేసినటువంటి పైలట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఫ్లై చేయించడం కుదరదు కాబట్టి డీజీసీఏ తీసుకున్న నిర్ణయం ప్రకారం దాంతో ఒక్కసారిగా ఆ పైలట్లు అందరూ కూడా ఉన్నారు, ఆ IndiGo ఆఫీసులో ఉన్నారు. ఎయిర్ ఇండియా IndiGo సంబంధించినటువంటి ఎయిర్పోర్ట్ ఏదైతే ఉంటుందో ఆ ఎయిర్పోర్ట్లో వాళ్ళ క్రూ అంతా ఉంది. కానీ వాళ్ళంతా కూడా ఓవర్ టైం అయిపోయిన వాళ్ళు, టైం అయిపోయిన వాళ్ళు, వెయ్యి గంటలు అయిపోయిన వాళ్ళు, వాళ్ళతో ఫ్లై చేయిస్తా అంటే కుదరట్లో, ఒప్పుకోవట్లేదు గవర్నమెంట్. దాంతో ఈ ఫ్లైట్స్ ఇష్యూ వచ్చింది. కొన్ని నెలల క్రితం అన్ని ఏవియేషన్ కంపెనీలకి ఇలా చెబితే కేవలం IndiGo మాత్రం ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో, ఎవరైతే ఈ ఫ్లైట్ని ఫ్లై చేసేటటువంటి పైలట్లు ఉంటారో వీళ్ళని కొత్తగా రిక్రూట్ చేసుకోలేదు. ఆ రిక్రూట్ చేసుకోకపోవడం కారణంగానే ఈరోజు సిచ్యువేషన్ ఇది. దీనికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారో లేదంటే ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారో కాదు, వాళ్ళ చేతుల్లో ఏమీ లేదు. వాళ్ళు ఒక నిర్ణయం తీసుకొచ్చారు. రీసెంట్గా air india కూడా కుప్పకూలిపోయిన తర్వాత ఏవియేషన్ మీద కొంచెం గట్టి కాన్సన్ట్రేషన్ అయితే చేయడం స్టార్ట్ చేసినారు. ఫ్లైట్కి ఎక్కడైనా బోల్టులు ఊడుతున్నా, ఊగుతున్నా, వింగులు ఊగుతున్నా వెంటనే వాటన్నిటి కూడా పక్కకి తీసి పెడుతున్నారు. కాబట్టి ఈశ్వరుడు నోరిచ్చినాడు కదా అని చెప్పేసి గవర్నమెంట్ మీద నెపం నెపుతారంటే కుదరదు కదా. ఎన్ని నెలల క్రితం జరిగినటువంటి పంచాయతీ ఇది. ఇప్పటికిప్పుడు ఏమైనా చెప్పారా? వారం క్రితం ముందు ఏమైనా IndiGo సంస్థకి చెప్పారా మీరు రిక్రూట్ చేసుకోండి కొత్త మెంబర్స్ని, వెయ్యి గంటల తర్వాత ఫ్లై చేయడానికి వీల్లేదు ఒక పైలట్ అని చెప్పేసి వాళ్ళకి ఏమైనా చెప్పారనుకున్నారా? కొన్ని నెలల క్రితం చెప్పినారు, వాళ్ళు రిక్రూట్ చేసుకోలేదు. మోనోపోలీ మోనోపోలీ ఇండియా వ్యాప్తంగా రెండు వేల పద్నాలుగుకు ముందు ఎన్ని ఏవియేషన్ కంపెనీలు ఉండేవో తెలుసా? కానీ ఇప్పుడు ఎన్ని ఉన్నాయో తెలుసా? చూస్తే ఆశ్చర్యపోతారు మీరు. సో అప్పట్లో రెండు వేల పద్నాలుగు ముందు Go Air nine percent, Air Asia one percent, IndiGo thirty percent, Air India eighteen percent, Spice Jet eighteen percent, Jet Airways twenty one percent, others three percent మాత్రం ఉండేవాళ్ళు. అంటే అప్పట్లో మోనోపోలీ కాదు, డియోపోలీ కాదు, ఒకళ్ళిద్దరు నడిపేటటువంటి సంస్థలు ఉండేవి కాదు. దాదాపు షేర్ మొత్తాన్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్యాసింజర్ ఆక్యుపెన్సీ అనుకుంటే దాంట్లో తొమ్మిది శాతం గో ఎయిర్ది, ఎయిర్ ఏషియాది ఒక శాతం, ఇండిగోది ముప్పై శాతం. అంటే వందల ముప్పై మంది ఇండిగో ఎక్కేవాళ్ళు, గో ఎయిర్ తొమ్మిది మంది, ఎయిర్ ఏషియా ఒకళ్ళు, spice jet పద్దెనిమిది మంది, jet airways ఇరవై ఒకటి, అదర్స్ ముగ్గురు. సో ఈ విధంగా పంచుకునేవాళ్ళు. రెండు వేల పద్నాలుగు తర్వాత ఏం జరిగింది? ఇండిగో ఆక్యుపెన్సీ అనేది సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ పెరిగిపోయింది, Air India thirty five thirty percent అయిపోయింది, అదర్స్ ఫైవ్ పర్సెంట్ అయిపోయింది. సింపుల్ మోనోపోలీ. మమ్మల్ని ఎవరేం చేస్తారు, ఎవరేమంటారు అన్నట్లుగా తయారైనట్టు కనిపించింది నాకైతే. ఒక తండ్రి తన కూతురు శానిటరీ ప్యాడ్స్ కోసం వచ్చేసి పబ్లిక్గా అంత బాధపడుతున్నాడంటే, వాళ్ళకి సరైన సౌకర్యాలు కల్పించట్లేదంటే, తినటానికి ఇవ్వలేదు, ఉండటానికి ఇవ్వలేదు, నెక్స్ట్ ఏం జరుగుతుందో చెప్పరు. నేను గ్రౌండ్ స్టాఫ్ గురించి ఇక్కడ మాట్లాడట్లా, గ్రౌండ్ స్టాఫ్ కాదు ఇదంతా చేసేది, ఇండిగో సంస్థకి సంబంధించినటువంటి ప్రతినిధులు చెయ్యాలి, కంపెనీ చెయ్యాలి. మీరు వెళ్ళి గ్రౌండ్ స్టాఫ్ మీద అరిచినంత మాత్రం అక్కడ వచ్చేదేమీ లేదు. వాళ్ళంతా కూడా మనలాంటి వర్కర్లే, మనలాంటి జీతగాళ్లే, వాళ్ళ చేతుల్లో ఏమి లేదు. మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా ఫ్లైట్ ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు వచ్చింది వాళ్ళకి తెలియదు. చెప్తున్న గ్రౌండ్ స్టాఫ్కి ఏం తెలియదు. మీరు అరిచిన సోను సూద్ ఒక వీడియో రిలీజ్ చేసినాడు ఇందాక, అతను చెప్పింది నిజం. వాళ్ళకేం తెలియదు, వాళ్ళకేం చెప్పరు, వీళ్ళని ఎదురుగా పెడతారంతే. ఏ ఫ్లై ఏ ఏ ఏవియేషన్ అయినా సరే, ఏ కంపెనీ అయినా సరే కేవలం గ్రౌండ్ స్టాఫ్ని ఎదురుగా పెట్టి వాళ్ళు ఆట ఆడుతూ ఉంటారు. మెయిన్ స్టాఫ్ ఎవడో బయటికి రాడు, వాళ్ళ మేనేజర్లు, హై లెవెల్ పీపుల్ ఎవరో కూడా బయటికి రారు. పాపం వీళ్ళు ఈ గ్రౌండ్ స్టాఫ్ని ఎదురుగా పెట్టించి వాళ్ళు ఎంతని చెప్తారు? కస్టమర్ సర్వీస్ ఇచ్చేవాళ్ళు వాళ్ళు, వాళ్ళకి ఏం తెలుసు? ఏదైనా క్వశ్చన్ అడిగితే సమాధానం చెప్పేవాళ్ళు, అంతకుమించి వాళ్ళకి తెలియదు. ఈ ఫ్లైట్ ఎందుకు ఆగిపోయిందంటే, ఇన్ని ఫ్లైట్లు ఎందుకు ఆగిపోయింది వాళ్ళు చెప్పలేరు, ఎందుకంటే వాళ్ళ పై అధికారులు వాళ్ళకి చెప్పరు కాబట్టి. రియాలిటీ ఇది. కొన్ని నెలల క్రితమే మీరు కొత్త పైలట్లందరినీ కూడా తీసుకోండి, వెయ్యి గంటల లోపు ఉన్నటువంటి పైలట్లను తీసుకోండి, వాళ్ళ చేత ఫ్లైట్లు ఫ్లై చేయించండి అని చెప్తే వాళ్ళని తీసుకోకపోగా ఈ రోజున అకస్మాత్తుగా ప్రభుత్వం తీసుకొచ్చిన నిర్ణయం ఇంకా స్టాప్ చేయాల్సిందే, వెయ్యి గంటలకు మించి నడపడానికి వీల్లేదని చెప్పిన తర్వాత సడన్గా ఫ్లైట్లన్నీ ఆగిపోతే దానికి తప్పు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఉందా, నరేంద్ర మోడీ గారిదా, కింజరపు రామ్మోహన్ నాయుడు గారిదా, ఏవియేషన్ మినిస్టర్కి ఆయనకి సంబంధించిందా? ఎవరికి సంబంధించింది? ఎవరికి సంబంధించింది? air india ఆల్రెడీ తీసుకుంది, ఎక్స్ట్రా మేము హండ్రెడ్ ఫ్లైట్స్ని కూడా నడుపుతామని చెప్తుంది. ఎందుకు చెప్పగలుగుతుంది? వాళ్ళు తీసుకున్నారు కాబట్టి. అది గ్రౌండ్ రియాలిటీ. ప్రభుత్వం అన్న తర్వాత కొన్ని నిర్ణయాలు తీసుకోవాలా టైంకి తగ్గట్టు. యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటే మన air india ప్రమాదంలో దాదాపు రెండు వందల పైగా మనుషులు చచ్చిపోయినారు. ఎవరు చేసినటువంటి తప్పది? ప్రజలు చేసిన తప్ప, ఏవియేషన్ మినిస్టర్ చేసిన తప్ప, గవర్నమెంట్ చేసిన తప్పు అంటే కాదు. ఫ్లైట్లు సంబంధించిన వాళ్ళు చూసుకోకపోవడం తప్పు. ఆయిల్ లీక్ అవుతే దానికి సంబంధించిన బోల్టులు ఊగిపోతూ ఉంటే, వింగులు ఇరిగిపోతూ ఉంటే, మోటార్లు పని చేయకపోయినా కానీ వెళ్తున్నటువంటి పరిస్థితే. ఏమి డబ్బు ధనార్జన, ఈ తప్ప ఇంకోటి ఉండదు. ఎప్పుడు చూసినా సరే సినీ సెలబ్రిటీ లేదన్నా గట్టిగా రియాక్ట్ అయితే అప్పుడు మాత్రం వీళ్ళు పోస్టులు పడతా ఉంటాయి అన్నమాట. సరైన సర్వీసులు ఉండరు, వాళ్ళు సరిగ్గా చెప్పరు, అట్లా ఉంటుంది. మరి వాళ్ళకేం తెలియదు, గ్రౌండ్ స్టాఫ్కి ఏం తెలియదు కాబట్టి వాళ్ళు ఏం చెప్పరు. తెలిస్తే ఎందుకు చెప్పరు? తెలియదు. కాబట్టి గత రెండు రోజులుగా జరుగుతున్నటువంటి పంచాయతీ వెనుక ఉన్నటువంటి రీజన్ ఇది. కొత్త పైలట్లను తీసుకోకపోవడం కారణంగా, వెయ్యి గంటలు వాళ్ళు నడపకపో నడపనటువంటి పైలట్లు లేకపోవడం కారణంగా ఈ రోజున పరిస్థితి IndiGo పరిస్థితి అది. అరవై ఐదు శాతం ప్రతి వంద మందిలో అరవై ఐదు మందిని IndiGo అనే సంస్థ ఒక చోట నుంచి ఇంకో చోటకి చేరుస్తా ఉంది ప్రజల్ని. అలాంటి సంస్థ ఐదు వందల ఫ్లైట్లు ఆగితే దేశం మరి అతలాకుతలం అవడం కాదా? దీని మీద కేంద్ర ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకుంటుంది, చాలా గట్టి చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఒక ఆమె బాధ ఆశ్చర్యపోయినది. వాళ్ళు వాళ్ళ హస్బెండ్ అండ్ వైఫ్ ఫారెన్ కంట్రీలో ఉంటారు. ఆ మహిళ వచ్చేసి ఫారెన్ కంట్రీకి సంబంధించిన మహిళ, ఇండియన్ హస్బెండ్ని, ఇండియన్ వ్యక్తిని పెళ్లి చేసుకుంది. ఆయన చనిపోయినాడు. చనిపోతే ఆయనకి సంబంధించి మరి ఏం కోరిక ఉంది ఆయనకి, అక్కడ ఖననం చేయొద్దని చెప్పినట్టున్నాడు. ఆ శవపేటికని తీసుకొని, ఆ బాడీని, డెడ్ బాడీని తీసుకొని ఇండియా వచ్చింది మహాతల్లి. ఈ air India, sorry air India కాదు, IndiGo విమానాలు వెళ్ళకపోవడం కారణంగా అది అక్కడే పడి ఉంది. ఇంకొకటి చూసా, పెళ్లి రిసెప్షన్ అనమాట. ఈ IndiGo ఫ్లైట్ లేకపోవడం కారణంగా, సడన్గా ఆపడం కారణంగా ఒక రిసెప్షన్ ప్లాన్ చేసుకుంటే వాళ్ళు అక్కడి నుంచి రావడం కుదరకపోవడం కారణంగా ఆన్లైన్లో వీడియో పెట్టుకున్నారు, కెమెరా పెట్టారు. కెమెరా పెట్టుకొని అందరికి చూస్తూ ఉన్నారు. ఇంకా ఏం చేస్తారు వాళ్ళు? రియాలిటీలో మనుషులు లేరు అక్కడ, స్టేజ్ మీద మనుషులు లేరు. ఒక టీవీ పెట్టి దాన్ని ఎదురుగా ప్రజెంట్ చేసినారు. అట్లా ఉంది పరిస్థితి. ఎన్నో నెలల ముందు వీళ్ళకి లెటర్లు ఇచ్చి, లేఖలు ఇచ్చి, ఇలా కొత్త వాళ్ళందరినీ కూడా మీరు జాబుల్లో జాయిన్ చేసుకోండి అని చెప్తే అది చేసుకోకపోగా ఈ తంతు అనమాట. దీనివల్ల ఈ రోజు జనం ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. వీళ్ళకి టికెట్ రీఫండ్లు కావచ్చు, వీళ్ళు గత కొంతమంది అయితే ఇరవై గంటలు ముప్పై గంటలు అంట ఆ ఎయిర్పోర్ట్లో పడి, ఎవరో అంటే ఒక రెండు ఒకటి రెండు ఫ్లైట్లు ఇబ్బంది అయితే కనుక బాత్రూమ్లకో లేకపోతే ఏ అయితే లాంజెస్ ఉంటాయో వాటికో వెళ్ళడానికి కుదురుతుంది. ఐదు వందల ఫ్లైట్లు ఆగిపోతే జనమంతా అక్కడ ఎయిర్పోర్ట్లోనే ఐదు వందలు ఆరు వందల మంది వెయ్యి మంది ఉంటే ఎవడెక్కడికి వెళ్తాడు? ఎంతమందికని ఆ బాత్రూములు సరిపోతాయి, ఎంతమందికని ఆ టాయిలెట్లు సరిపోతాయి, ఎంతమందికని అక్కడ ఫుడ్ ఇస్తారు? ఏముండవు. సో ఇదనమాట air india ఇష్యూ. క్లియర్గా చెప్పాను అనుకుంటున్నాను. దీని మీద కేంద్రం మీద పడడానికి ఏం లేదు, రాజకీయం చేయడానికి రాహుల్ గాంధీ వంద చేస్తూ ఉంటాడు కాబట్టి అర్థం చేసుకోండి. ఇదనమాట రియాలిటీ. అందుకే సోను సూద్ రియాక్ట్ అయినాడు. అది మనం గ్రౌండ్ స్టాఫ్ మీద పడ్డా పెద్ద ఉపయోగం అయితే లేదు, వాళ్ళకేం తెలియదు, వాళ్ళకేం చెప్పరు కాబట్టి కొంచెం వాళ్ళతో కొంచెం ఆ డీసెంట్గా మాట్లాడండి. మనకి అందరికీ బాధలు ఉన్నాయి, వాళ్ళకి పాపం బాధలు ఉన్నాయి. వాళ్ళు కూడా మనలాగా ఉద్యోగం చేసుకోవడానికి వెళ్ళిన వాళ్ళు అక్కడ కొంచెం వాళ్ళతో కొంచెం ఈ రెండు రోజులు డీసెంట్గా ఉండండి. వాళ్ళ మీద విపరీతమైన ఒత్తిడి పెట్టడం వల్ల మనం సాధించేది ఏమీ లేదనే విషయాన్ని కూడా గమనించండి.